ఈ ఆకుకూర మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలా మందికి తెలిసి ఉండదు. ఇంకా ఈ రోజు అయితే మా ఇంట్లో ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. ఇదైతే నేనేం చేయట్లేదు, మా అమ్మ చేస్తుంది. నాకైతే ఇది చేయడం రాదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. దీన్ని పులిచింత కూర అంటారంట. ఇంకా మనకైతే ఇది సిటీలలో దొరకదు, ఇంకా మా ఊర్లో నుంచి తీసుకొచ్చారు. ఇంకా దీంట్లో అయితే కొంచెం మనం పెసరపప్పు వేసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది ఈరోజు. ఇంకా ఫస్ట్ అయితే మనం ఈ ఆకునైతే మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇంకా ముక్కుడు పెట్టుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి, ఇంకా మా తర్వాత పప్పు వేసి, ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ఆకు వేయాలి. ఈ ఆకులో అయితే వాటర్ కంటెంట్ చాలా ఉంది, తొందరగా వాటర్ వచ్చేసినాయి, ఉడికిపోయింది కూడా తొందర. టేస్ట్ అయితే సేమ్ గోంగూర పప్పు లాగే ఉంది. నాకైతే ఫస్ట్ టైం తిన్నా, చాలా నచ్చింది కర్రీ అయితే, చాలా బాగుంది టేస్ట్. మీకు ఎవరికైనా దొరికితే కంపల్సరీగా తెచ్చుకొని తినండి, హెల్త్కి అయితే చాలా మంచిదంట. అలాగే మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe to my channel. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.